కటిక పేదవాడైన గోపయ్య బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఊరి పెద్ద చలపతి ఇంటి ముందు నిలబడి, అయ్యగారు బయటకు రండయ్యా, మీతో నా బాధ చెప్పుకోవాలి బాబు అని అంటూ ఉండగా ఆ ఇంట్లో నుంచి చలపతి గోపయ్య దగ్గరికొచ్చాడు. కన్నీళ్లు పెట్టుకుంటున్న గోపయ్యని చూడగానే చలపతికి జాలి కలిగింది. కాని ఆ జాలిని చలపతి చూపించలేదు. వెటకారంగా, అర్రెర్రే, రెండెకరాల గోపయ్య గారా, ఏమిటి మా ఇంటికొచ్చారు? ఇంకెక్కడ రెండెకరాలు బాబు, కష్టపడకుండా నారు పోసిన దేవుడే నీరు పోస్తాడని ఎంతకాలం ఉన్నది మొత్తం అమ్ముకుంటూ పొగరుగా బలాదురుగా తిరిగాను. ఇప్పుడు తినటానికి కూడా మెతుకు లేకుండా పోయిందయ్యా. నీకు తినే మెతుకు లేకుండా పోతే నాకేంటి, తాగే నీటి చుక్క లేకపోతే నాకేంటి గోపయ్యా? ఇప్పుడు నా ఇంటికి ఎందుకొచ్చావో అది చెప్పు చాలు. అవతల నా భార్య సుజాత కమ్మటి గోంగూర పచ్చడి చేసింది, వెళ్ళి నేను కడుపు నిండా తినాలి. బాబుగారు, ఇంటి దగ్గర నా ఇద్దరు కూతుళ్ళు, నా భార్య ఆకలితో అల్లాడిపోతున్నారయ్యా. మీకు దండం పెడతాను, అంత అన్నం ఎంత కూర పెట్టివ్వండి అయ్యా. మీ రుణం ఏదో ఒక విధంగా తీర్చుకుంటానయ్యా. ఏదో ఒక విధంగానా? ఎలా తీర్చుకుంటావు గోపయ్య? కష్టపడ్డం నీకు ఇష్టం ఉండదు కదా. అంత మాట అనకండి బాబు, ఇప్పుడు కష్టపడతానయ్యా. మీరే పని చెప్తే ఆ పని చేస్తాను. ఈ పేదవాడి మీద జాలి చూపించండి అయ్యా అని అంటున్న గోపయ్య మాటల్లోని నిజాయితీని చలపతి గుర్తించాడు. కాని ఇప్పుడప్పుడే జాలి చూపించకూడదు అనుకున్నాడు. నీ మాట మీద నాకు నమ్మకం లేదు గోపయ్య. అయినా ఇప్పుడు మా ఇంట్లో అన్నం కూర సిద్ధంగా లేవు. వెళ్ళు, వెళ్ళి నిన్ను బలాదూరుగా తిరగమని, ఉన్నది మొత్తం అమ్ముకోమని చెప్పిన ఆ దేవుణ్ణే నీ ఆకలి తీర్చమని అడుగు. అయ్యా, అదేంటి బాబు అలా అంటారు? ఇప్పుడే కదా అమ్మగారు చేసిన కమ్మటి గోంగూర పచ్చడితో కడుపు నిండా తినాలని చెప్పారు. చూడు గోపయ్య, మెతుకు మీద తినేవాడి పేరు రాసుంటుంది. నేను కష్టపడ్డాను కాబట్టి నా పేరే రాసుంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి తింటాను. నువ్వు కష్టపడు, నీ పేరు రాసుంటే నీకు మెతుకు దొరుకుతుంది, నీ భార్య పిల్లల ఆకలి తీరుతుంది. ఇక వెళ్ళు అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతాడు చలపతి. గోపయ్య బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తన ఇంటివైపు నడుస్తూ ఉంటాడు.
చేసుకున్నోడికి చేసుకున్నంత అని పెద్దలూరికే అనలేదు. ఆనాడు ఈ చలపతి బాబుగారు నా దగ్గరకు వచ్చి అన్నం పెట్టే పొలాన్ని పెద్దలు నీకిచ్చింది అమ్ముకోవడానికి కాదు, కష్టపడుతూ బతకటానికి భార్య పిల్లలున్నారు గోపయ్య అని చెప్పినప్పుడు నాకేమీ అర్థం కాలేదు. ఇప్పుడు అర్థం అయ్యేసరికి అంతా అయిపోయింది. నా పిల్లల ఆకలి ఎట్ట తీర్చాలి? ఆకలితో ఇంటి దగ్గర తల్లి కూతులు ఎట్టా ఉన్నారో ఏమో అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు గోపయ్య. గుడిసెలో ఒక మూల అతుకుల బట్టలు వేసుకుని కమల, తన ఇద్దరు కూతుళ్ళు లావణ్య, అనిత ఆకలితో ఏడుస్తూ ఉంటారు.
అమ్మా, ఈ ఆకలిని తట్టుకోవడం నా వల్ల కావడం లేదమ్మా. అన్నం కూర తీసుకొస్తానని చెప్పి మీ నాన్న చలపతి బాబుగారింటికి వెళ్ళాడు కదా తల్లులు. కొంచెం ఓపిక పట్టండమ్మా, మీ నాన్న అన్నం కూర తీసుకొస్తాడు, మీ ఆకలి కూడా తీరుతుంది
అని పిల్లల్ని ఓదార్చుతూ ఉంటుంది కమల. కొంత సమయం తర్వాత పురుగుల మందు సీసా పట్టుకుని బరువెక్కిన గుండెతో బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ గుడిసెలోకొచ్చిన గోపయ్యకి ఒక మూల కూర్చొని ఏడుస్తూ అతుకుల బట్టల్లో దయనీయంగా ఉన్న తన భార్య కమల, తన ఇద్దరు కూతుళ్ళు లావణ్య, అనిత కనిపిస్తారు. కమల కన్నీళ్లు తుడుచుకుంటుంది.
ఆకలంటూ ఇక ఏడవబాకండి తల్లులు, మీ నాన్న వచ్చాడు కదా, తినడానికి మీకేదో ఒకటి తీసుకొచ్చే ఉంటాడు, మీ ఇద్దరికి పెడతాను, కొంచెం ఓర్చుకోండమ్మా
అని చెప్పగానే కూతుళ్ళు లావణ్య, అనితలు కన్నీళ్లు తుడుచుకుంటారు. గోపయ్య ఆ మాట విని వాళ్ళ దగ్గరికొస్తాడు బాధగా ఏడుస్తూ. తినటానికి అన్నం కూర తీసుకురాలేదు కమల, కాని తాగటానికి మాత్రం పురుగుల మందు తీసుకొచ్చాను అని చెప్పి తన చేతిలో ఉన్న పురుగుల మందు సీసాని చూపించాడు. కమల, లావణ్య, అనిత ముగ్గురు ఆశ్చర్యంగా లేచి నిలబడ్డారు. గోపయ్య చేతిలో ఉన్న పురుగుల మందు సీసాని చూస్తారు. బాధగా కమల,
చలపతి బాబుగారు అన్నం పెట్టలేదా? లేకపోతే పెడితే ఒక్కడవే తినేసి వస్తున్నావా?
మన పిల్లల మీద ఒట్టు కమల, చలపతి బాబుగారు అన్నం పెట్టలేదు. ఆనాడు అంత పొగరుగా మాట్లాడి ఈనాడు ఏ ముఖం పెట్టుకొని నా ఇంటికి వచ్చావు గోపయ్య? కష్టం విలువ తెలియని వాడికి నేను అన్నం పెట్టనని కఠినంగా చెప్పాడు కమల అని చెబుతూ ఉండగా లావణ్య ఏడుస్తూ,
అమ్మా, ఈ ఆకలి బాధనైతే తట్టుకోవడం కష్టంగా ఉంది. నాన్న తీసుకొచ్చిన విషాన్ని తాగుతాను
అని లావణ్య అంటుంటే గోపయ్యకి కమలకి దుఃఖం ఆగలేదు. ఏడుస్తూ ఉంటారు. ఈ పేద భర్తని మన్నించు కమల, కడుపు నిండా తిండి పెట్టలేని ఈ పేద కన్న తండ్రిని క్షమించండమ్మా. నా కూతుళ్ళు ఆకలితో ఉన్నారు, కాస్త అన్నం పెట్టమని ఊర్లో ప్రతి ఒక్కరిని అడిగాను, కాని ఎవ్వరూ పిడికెడు అన్నం పెట్టలేదు కమల.
అందుకని పొలాల దగ్గరికి వెళ్ళి ఈ పురుగుల మందు సీసాన్ని పట్టుకొచ్చారా?
నాకింకో దారి కనిపించటం లేదు కమల. నా కళ్ళ ముందు నా పిల్లలు ఆకలితో అల్లాడుతూ చనిపోవటం నేను చూడలేను. వాళ్ళకంటే ముందు నేనే ఈ విషం తాగి చచ్చిపోతాను అని చెప్పి గోపయ్య విషం తాగుతూ ఉండగా చలపతి, అతని భార్య సుజాత ఇద్దరూ రెండు పెద్ద టిఫిన్ డబ్బాలు పట్టుకుని వాళ్ళ ఇంట్లోకొచ్చారు. గోపయ్య చేతిలో ఉన్న విషం సీసాని చూసి, చనిపోవటం పిరికివాడి లక్షణం గోపయ్య, నువ్వు పిరికివాడివి కావటం నాకిష్టం లేదు. నన్నేం చేయమంటారు బాబుగారు?
ముందుగా అందరూ కడుపు నిండా అన్నం తినండి, ఆ తర్వాత ఆయన చెప్పినట్టు చేయండి
అని చెప్పగానే గోపయ్య, కమల, లావణ్య, అనిత భోజనం చేయటానికి కూర్చుంటారు. సుజాత అందరికీ అన్నం పెడుతుంది. చలపతి ఇంటి నుంచి బయటకొచ్చి చుట్టుపక్కల ఉన్న ఖాళీ స్థలాన్ని చూస్తూ ఉంటాడు. కడుపు నిండా తిని గోపయ్య బయట ఉన్న చలపతి దగ్గరికి వచ్చాడు. చలపతి కాళ్ళు పట్టుకుంటాడు. బాబుగారు, మీకెంతగానో రుణపడి ఉంటాను. అన్నం పెట్టి విషం తాక్కుండా నన్ను నా కుటుంబాన్ని కాపాడారు మీరు. లేలే లే గోపయ్య, నా రుణం నువ్వు తీర్చుకోవాలంటే నువ్వు బాగా కష్టపడాలి. అది నీ వల్ల కాదు గదా. బాబుగారు, నాకు బుద్ధొచ్చింది బాబుగారు. ఎంత కష్టమైన పనైనా చేస్తాను. నా కుటుంబాన్ని కాపాడుకుంటాను. మీ రుణం తీర్చుకుంటానయ్యా. చెప్పండి బాబుగారు, మీరేం చెప్పినా చేస్తాను. అయితే నాతో పాటు రా గోపయ్య అని చెప్పి గోపయ్యని తీసుకుని చలపతి బీడు పొలం దగ్గరికి వెళ్తాడు. ఆ పొలాన్ని చూపిస్తూ, ఇది బీడు పొలం. ఇందులో పంట పండాలంటే నీళ్లు ఎప్పటికీ ఉండాలి. కాని ఈ చుట్టుపక్కల ఎన్నోసార్లు నీళ్ల కోసం బోర్లు వేయించాను, నీళ్లు మాత్రం పడలేదు. అయ్యా, ఇక మీరేమీ చెప్పకండి, నాకు విషయం మొత్తం అర్థమైంది. మరింకేం, ఆలస్యం చేయకుండా కష్టపడ్డం మొదలుపెట్టు గోపయ్య అని చెప్పి చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గోపయ్య ఆ బీడు పొలం చుట్టూ పరిశీలనగా చూస్తాడు. అప్పుడతనికి కొంచెం దూరంలో ఉన్న చెరువు కనిపిస్తుంది. గోపయ్యకి సంతోషమేస్తుంది. ముందుగా ఆ చెరువు నుంచి ఈ పొలం దగ్గరికి కాలువ తవ్వాలి. కాలువ ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఈ పొలాన్ని తడపాలి. అప్పుడు దున్నడం మొదలు పెట్టాలి. ఇంటికెళ్ళి పలుగు పారా తట్టా తీసుకొచ్చి పని మొదలు పెడతాను అని అనుకుని అక్కడి నుంచి ఇంటికొస్తాడు. కమలకి తాను చేస్తున్న పని గురించి చెప్తాడు. కమల సంతోషపడుతుంది.
మీరు కష్టపడ్డం మొదలుపెట్టారు, మనకి మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఇక మన పిల్లలకి ఆకలి బాధే ఉండదు
అని గోపయ్య పలుగు పారా తట్టా తీసుకుని ఇంటి నుంచి బయలుదేరి బీడు పొలం దగ్గరికి వస్తాడు. అక్కడ్నుంచి కాలువ తవ్వటం మొదలు పెడతాడు.
అలా రోజులు గడుస్తున్న కొద్దీ చెరువు నుంచి పొలం దగ్గరికి కాలువని తవ్వేస్తాడు గోపయ్య. ఆ కాలువ నిండా నీళ్లు పారుతూ వచ్చి బీడు పొలాన్ని తడుపుతూ ఉంటాయి. మరికొన్నాళ్ళు గోపయ్య ఇలాగే కష్టపడుతూ ఆ బీడు భూమిని దున్నుతాడు. పంట కూడా వేస్తాడు. అది చూసి చలపతి చాలా సంతోషిస్తాడు. మొత్తానికి మంచివాడిలా మనిషిలా మారిపోయావు గోపయ్య. కష్టపడ్డ నేర్చుకున్నావు. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక పని చేస్తూ హాయిగా బ్రతికేస్తావు. నీకు నీ కుటుంబానికి ఇక ఏ దిగులు లేదు. బాబుగారు, ఇదంతా మీ సెలవే బాబుగారు, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పగానే చలపతి సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గోపయ్య ఎంతగానో కష్టపడుతూ బీడు పొలాన్ని పంట పొలంలా మార్చేస్తాడు. పంట చేతికొస్తుంది. ఆ పంటని అమ్మేసి డబ్బులు తీసుకొచ్చి కమలకిస్తాడు. ఆ డబ్బుల్ని చూసి కమల తన ఇద్దరు పిల్లలు చాలా సంతోషపడతారు. అంతేకాదు, ఆ డబ్బులతో ఇంట్లోకి కావాల్సిన సామాన్లు తీసుకొస్తుంది కమల.
ఇప్పుడు నాకు పిల్లలకి చాలా సంతోషంగా ఉందండి. అవునానా, నువ్వు కష్టపడ్డం మళ్ళీ మొదలుపెట్టావు.
మీకోసమే పిల్లలు, మన పెద్దవాళ్ళు సంపాదించిన భూమి నా చేజారిపోయినప్పుడే నాకు కష్టాలు మొదలయ్యాయి. తిరిగిప్పుడు అదే భూమిని నమ్ముకున్నాను. నా కష్టాల్ని దూరం చేసింది, నాకు బుద్ధొచ్చింది అని చెప్పి గోపయ్య కష్టం చేస్తూ కడుపు నిండా భార్యా బిడ్డలకు అన్నం పెడుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. అలా తన చుట్టూ తాను ఏర్పరచుకున్న కష్టాలని తొలగించుకొని బుద్ధిగా పొలం పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉంటాడు గోపయ్య. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అరవై ఏళ్ల చలపతి దగ్గరికి చిల్లర కొట్టు కిట్టయ్య, కుండలు చేసి అమ్ముకునే మాణిక్యం, పూల కొట్టు నడిపించుకునే కమల ముగ్గురూ కలిసికట్టుగా వచ్చారు. ముగ్గురూ చలపతిని చూసి దండాలు పెట్టారు.
ఇప్పుడు చెప్పండి, గత కొద్ది రోజులుగా మా పెద్ద కొడుకు శంకరం ఇంట్లో లేనప్పుడు వచ్చి నాతో మాట్లాడాలని మీ ముగ్గురు ఇంటికి వచ్చిపోతున్నారని తెలిసింది. ఏంటి మీ ముగ్గురి సమస్య? మాణిక్యం, అయ్యగారు అడుగుతున్నారు కదా, మొదట నువ్వే చెప్పు. లేదు కిట్టయ్య, మొదట శంకరం బాబు డబ్బు కావాలని ఇబ్బంది పెట్టింది నిన్నే కదా, నువ్వే చెప్పు.
పెద్దయ్య గారి దగ్గరికి వచ్చాక కూడా మనం ఇంకా భయపడాల్సిన పని లేదు. శంకరం బాబు డబ్బుల కోసం ఇబ్బంది పెడుతున్న విషయం ధైర్యంగా చెప్పుకోవచ్చు.
ఏమిటి, మా పెద్దవాడు డబ్బుల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడా?
అవును పెద్దయ్యా, ఈ ఊరికి పెద్ద దిక్కుగా ఉంటూ మమ్మల్ని తమ బిడ్డల్లాగా చూసుకుంటున్నారు. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ పెద్ద మనసుతో ఆదుకున్నారు. అంతేకాదు పెద్దయ్యా, ఊళ్ళో దొంగల బెడద ఎక్కువగా ఉందని మీకు చెప్పగానే ఊరికి నలువైపులా నలుగురిని కాపలా పెట్టించారు. రోడ్లేయించారు, సెట్లు నాటించారు. అదంతా సరేనయ్యా మాణిక్యం, మా పెద్దవాడు మిమ్మల్ని డబ్బుల కోసం ఇబ్బంది పెడుతున్నాడని అంటున్నారు కదా, ఆ ఇబ్బంది ఎందుకు పెడుతున్నాడు? డబ్బులు అప్పుగా ఇవ్వమని అడుగుతున్నాడా?
లేదు పెద్దయ్యా, ఊరికి మా నాన్నగారి తరువాత నేనే పెద్ద దిక్కుగా ఉండబోయేది. మీరంతా ఊళ్ళో వ్యాపారాలు చేసుకోవాలంటే నేనడిగినప్పుడల్లా నాకు డబ్బిస్తుండాలి అంటున్నాడు.
లేదంటే మీ వ్యాపారాలు చేసుకోనివ్వనని బెదిరిస్తున్నాడు బాబు
అంటూ చలపతి పెద్ద కొడుకు శంకరం చేస్తున్న దౌర్జన్యం గురించి చెప్తుంటారు. అదే ఊళ్ళో ఉండే వీరయ్య, సుజాత దంపతులు అడవిలో కట్టెల కోసం వెళ్లి ఒక చెట్టు దగ్గర దిగులు పడుతూ కూర్చుంటారు. రేపటి వరకు శంకరం బాబు గారు అడిగిన డబ్బులు ఎలా సర్దుబాటు చేస్తావయ్యా?
అదే ఆలోచిస్తున్నాను సుజాత. చలపతి పెద్దయ్య తరువాత ఈ ఊరికి శంకరం బాబు గారే పెద్ద దిక్కవుతాడు కాబట్టి ఇప్పుడు ఆయన అడిగినంత డబ్బులు ఇవ్వాలి. లేదంటే ఊళ్ళో ఉండనివ్వడు. ఏదో ఒక దొంగతనం మన మీద వేసి మనల్ని దొంగల్ని చేసి ఊరి నుండి బహిష్కరిస్తారు.
దొంగలమనే నింద మనకెందుకు చెప్పండి? మనం ఈ ఊరు వదిలిపెట్టి పట్నం వలసపోదాం.
నేను అదే ఆలోచన చేస్తున్నాను సుజాత. కిట్టయ్య, మాణిక్యం, కమలతో పాటు నేను కూడా పెద్దయ్య దగ్గరికి వెళ్తే బాగుండేదేమోనని ఇప్పుడు అనిపిస్తుంది నాకు
అని మాట్లాడుకుంటూ తమ బాధని పంచుకుంటున్నారు. చలపతి ఇక్కడ ఇంట్లో,
అవునయ్యా, చివరకు కట్టెలు కొట్టుకుంటూ జీవించే ఈరయ్యని కూడా ఇబ్బంది పెట్టకుండా వదిలిపెట్టలేదు బాబు. మరి మన చిన్నవాడు దివాకర్? శంకరం బాబు గారు డబ్బులు, దివాకర్ బాబు ఉచితంగా సరుకులు అడుగుతున్నారు
అంటూ బాధపడ్డాడు. మీ తరువాత మీ ఇద్దరబ్బాయిలు ఈ ఊరికి నేనంటే నేను పెద్ద దిక్కుగా ఉండేదంటూ మా మీద పెత్తనం చెలాయిస్తూ మా నోటి దగ్గర కూడు లాక్కుంటున్నారు బాబు అని చెప్తూ కమల కన్నీళ్లు పెట్టుకుంది.
వద్దు తల్లి వద్దు. నా ఇంట్లో ఏ ఆడకూతురు బాధపడుతూ ఇలా కన్నీళ్లు పెట్టరాదు. అది నేను చూడలేను. నా ఇద్దరు కొడుకుల వల్ల మీతో పాటు ఊరి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని నాకు బాగా అర్థమైంది. నేను నా ఇద్దరు కొడుకులతో మాట్లాడి వాళ్లకు తగిన బుద్ధి చెప్తాను. ఇక మీరు వెళ్ళండి.
ఎళ్లే ముందు ఒక్క మాట పెద్దయ్యా. ఏంటో చెప్పు. అయ్యా, మీ తరువాత మళ్ళీ మనూరిని మీలాంటి ప్రేమ, మంచి చెయ్యాలని ఆలోచన, సమస్య ఎదుర్కొనే సమర్థతున్న వాళ్ళు కావాలి. అర్థమైంది మాణిక్యం, ఇక మీరు వెళ్ళండి, నేను ఆలోచిస్తాను
అని చెప్పగానే చలపతికి ముగ్గురు దండాలు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. చలపతి తన భార్య సునందకి వినిపించేలా,
శారదా, ఆ కషాయం తీసుకురా
అని చెప్పగానే శారద కషాయం తీసుకుని చలపతి దగ్గరికి వచ్చింది. చలపతి కషాయం తాగాడు. మన అబ్బాయిల గురించి ఊరి వాళ్ళు చెప్పింది నిజమేనంటారా?
నిప్పులేనిదే పొగరాదు శారదా. నీది తల్లి ప్రేమ, అందుకే సందేహంగా అడుగుతున్నావు.
నాకింకా నమ్మకం కలగటం లేదండి.
చెప్పాను కదా శారదా, ఇప్పుడు మన దగ్గరికి వచ్చి మన ఇద్దరు అబ్బాయిల గురించి చెప్పే సమయం వాళ్లకు ఎంతో ముఖ్యమైనది. ఆ సమయంలో కిట్టయ్య సరుకులమ్ముకునేవాడు, మాణిక్యం రెండు కుండలు తయారు చేసేవాడు, ఇక ఆడబిడ్డ కమల పూలమ్ముకునేది.
మీరు చెప్పేది కూడా వాస్తవమేనండి.
అంత విలువైన సమయాన్ని పక్కన పెట్టి మన కొడుకులు పెడుతున్న ఇబ్బందుల గురించి చెప్పడానికి వచ్చారంటే మనం అర్థం చేసుకోవాలి శారదా.
నాకంత లోకజ్ఞానం ఎక్కడుంది చెప్పండి అని శారద చెప్తూ ఉండగా తమ పనుల మీద బయటకి వెళ్లిన ఇద్దరు కొడుకులు శంకరం, దివాకర్ వచ్చారు. ఎందుకు నాన్నగారు పిలిచారు?
డబ్బుల కోసం ఊరి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావంట, నిజమేనా?
ఎవరు చెప్పారు మీకు? ఆ కిట్టయ్య, మాణిక్యం, పూలకొట్టు కమల?
చూశావా శారదా, నిజాన్ని శంకరం ఎలా ఒప్పుకున్నాడో?
నేనెక్కడొప్పుకున్నాను నాన్నా?
వాళ్ల పేర్లతో సహా నువ్వు చెప్తున్నావంటేనే అర్థం చేసుకోవచ్చు నువ్వు డబ్బులడిగింది లేనిది
అనగానే దివాకర్కు తన తండ్రి తెలివి అర్థమైంది. వాదించి లాభం లేదని గ్రహించాడు. నేను అన్నయ్యలాగా వాళ్ళని డబ్బులివ్వమని ఇబ్బంది పెట్టలేదు నాన్నా, సరుకులు ఉచితంగా ఇవ్వమని అడిగాను.
ఇంతకాలం నేను నా కొడుకులు కూడా నాలాగే ఊరికి మంచి చేస్తూ, ఊరి వాళ్ల కష్టాలు తీరుస్తూ నిజాయితీగా సమర్థులుగా ఉంటారని అనుకున్నాను. కానీ ఇలా
అని ఇంకా మాట్లాడలేకపోయాడు చలపతి. దాంతో శంకరం ధైర్యం చేసి,
మీ తదనంతరం ఈ ఊరికి పెద్ద దిక్కుగా ఉండేది నేను లేదా తమ్ముడే కదా నాన్న? పెద్ద దిక్కంటే పెత్తనం చెలాయించి డబ్బులు దండుకోవడం కాదు శంకరం. కావలసిన వాటిని ఉచితంగా పొందటం అస్సలు కాదు. పెద్ద దిక్కు అనేది ఒక బాధ్యత, ఒక సమర్థత, ఒక మంచి ఆలోచన, ఒక నిజాయితీ, ఒక నిస్వార్థం, ఇలా ఎన్నో ఉంటాయి.
అవన్నీ కొడుకులకేం తెలుసు చెప్పండి.
శారద, మన కొడుకులు చిన్నవాళ్లు కాదు. ఇద్దరికీ పెళ్ళైంది, పిల్లలున్నారు. ఇవి తెలియవు కాని డబ్బులడగటం తెలుసా?
అనగానే శారద ఏమీ మాట్లాడకుండా ఉంది. శంకరం, దివాకర్ తలదించుకున్నారు.
పెద్ద దిక్కంటే తల్లి ప్రేమ, తండ్రి మందలింపు, స్నేహితుడి సలహా.
అదంతా మాకెందుకు నాన్నా? మీరు కాలం చేసిన తరువాత మా ఇద్దరిలో ఎవరుండాలనేది మాత్రమే చెప్పండి.
ఇది వారసత్వం కాదు బాబు. తాత తరువాత తండ్రి, తండ్రి తరువాత కొడుకు, ఆ కొడుకు తరువాత వాడి కొడుకు, తరతరాలుగా ఉండడానికి. ఊరికి పెద్ద దిక్కుగా ఉండాలంటే ఎడ్ల బండి పందెంలో నెగ్గాలి.
అయితే ఏర్పాటు చేయండి నాన్నా అని చెప్పి శంకరం, దివాకర్ ఇద్దరూ అక్కడి నుండి వెళ్లిపోయారు. ఆ రోజు సాయంత్రం వేళ ఊరి వాళ్ళు రచ్చబండ దగ్గర నిలబడి ఉన్నారు. చలపతి కుర్చీలో కూర్చుంటాడు. శంకరం, దివాకర్లు కూడా కోపంగా ఊరి వాళ్లని చూస్తూ కనుసైగలతో బెదిరిస్తుంటారు.
నా తదనంతరం ఈ ఊరికి పెద్ద దిక్కుగా ఉంటూ ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే సమర్థుడి కోసం ఎక్కడ పడితే అక్కడ గుంతలు, బురద, ఎన్నో మలుపులు ఉన్న మన ఊరి మట్టి రోడ్డులో రేపు ఎడ్లబండి పోటీ జరుగుతుంది. మా ఇద్దరు కొడుకులతో పాటు ఊరి వాళ్ళెవరైనా పాల్గొనొచ్చు
అని చెప్పి ఊరి వాళ్లని చూస్తాడు. ఎవ్వరూ ముందుకురారు, గుసగుసలాడుకుంటారు.
ఊరికి మంచి జరగాలంటే సమర్థుడైన పెద్ద దిక్కుండాలి. మీలో ఆ సమర్థుడుంటే ముందుకు రండి
అని చెప్పగానే వీరయ్య ముందుకొచ్చాడు. చలపతి సంతోషిస్తాడు. శంకరం, దివాకర్ కోపంగా అతన్ని చూస్తారు.
రేపు ఎడ్లబండి పందెం జరుగుతుంది. ఈ ముగ్గురిలో మట్టి రోడ్డు మీద ఎవరు బండిని తోలుకుంటూ ఊరంతా తిరిగొస్తారో వాళ్లే గెలిచినట్టు
అని చెప్పి అక్కడి నుండి చలపతి వెళ్ళిపోతాడు. మరుసటి రోజున ఊరి మట్టి రోడ్ల దగ్గర ఊరి వాళ్లున్నారు. ఎడ్లబండిలో శంకరం నిలబడి ఉన్నాడు. చలపతి పోటీ మొదలెట్టాడు. శంకరం మట్టి రోడ్ల మీద ఎడ్లబండిని పోనిస్తూ సరిగా నడపలేక పక్కనే ఉన్న బురద పొలంలో పడ్డాడు. అది చూసి ఊరివాళ్లు నవ్వుతారు. ఇక దివాకర్ ఎడ్లబండెక్కాడు. ఎడ్లబండిని పోనిస్తూ కొంచెం దూరం వెళ్లి చెరువులో పడ్డాడు. అది చూసి కూడా ఊరివాళ్లు నవ్వారు. ఇక మూడోవాడు వీరయ్య ఆ బండెక్కాడు. పోటీని చలపతి మొదలెట్టాడు. వీరయ్య చలాకీగా వ్యవహరిస్తూ గతుకుల మట్టి రోడ్డు మీద బురదలో చెరువులో పడకుండా జాగ్రత్తగా నడుపుతూ ఊరంతా తిరిగొస్తాడు. విజయం సాధిస్తాడు. అందరూ చప్పట్లు కొడతారు. కోపంగా,
కావాలనే మీరు మట్టి రోడ్ల మీద ఎడ్లబండి పోటీని పెట్టారు.
అవును బాబు, మట్టి రోడ్డు మనకు జీవన ప్రయాణం నేర్పుతుంది. గుంతలనేవి కష్టసుఖాలు, లాభనష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. వచ్చినప్పుడు బాధపడకుండా ఎలా ఎదుర్కోవాలో ఆలోచించాలని చెప్తాయి. ఇక
అని చలపతి చెప్తుంటే అందరూ వింటుంటారు.
ఇక మట్టి రోడ్డు చుట్టూ ఏర్పడే మలుపులన్నవి అడ్డంకులన్నమాట. వాటిని సమన్వయంతో ఎదుర్కొని అతి జాగ్రత్తగా మన గమ్యం చేరాలి. ఇప్పుడు నాకు ఆ లక్షణాలు వీరయ్యలో కనపడ్డాయి. నేను చనిపోయిన తరువాత ఈ ఊరికి పెద్ద దిక్కుగా వీరయ్య ఉంటాడు.
అని చెప్పగానే అందరూ చప్పట్లు కొట్టారు. కొన్ని రోజులకు చలపతి చనిపోయాడు. సమర్థుడు వీరయ్య ఆ ఊరికి పెద్ద దిక్కవుతాడు.